Hi guys, నమస్తే and welcome to Hit TV. 5 పదుల వయసులో హీరోగా అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి హోమ్ బ్యానర్ శరవణ ప్రొడక్షన్స్ పై the legend cinema చేశాడు శరవణ్ అరుళ్. 2022లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డీలా పడిపోవడమే కాదు, శరవణ్ ను అంతా ట్రోల్ తో ముంచెత్తారు. లేటు వయసులో హీరోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి బాక్సాఫీస్ ను షేక్ చేద్దాం అనుకున్నాడు. కానీ తన ఫన్నీ గెటప్, యాక్టింగ్ తో టాక్ ఆఫ్ the town గా నిలిచి ట్రోల్స్ బారిన పడ్డాడు శరవణ్ అరుళ్. 5 పదుల వయసులో హీరోగా అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి హోమ్ బ్యానర్ శరవణ్ ప్రొడక్షన్స్ పై the legend cinema చేశాడు. 2022లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డీలా పడిపోవడమే కాదు, శరవణ్ ను అంతా ట్రోల్ తో ముంచెత్తారు. ఆ తర్వాత 2 ఏళ్లుగా ఎలాంటి సినిమా ప్రకటన చేయలేదు. ఈ బిజినెస్ మెన్ కమ్ యాక్టర్ గా రాణించడమే కష్టమేనని నెట్టింట జరుగుతున్న సమయంలో కొన్ని రోజుల క్రితం కొత్త ట్రాన్స్ఫర్మేషన్ లుక్ లో ఆరెంజ్ కలర్ సూట్ లో స్టైలిష్ గా కెమెరాకు స్టన్నింగ్ పోజులిస్తూ నెట్టింట ఫోటోలు రిలీజ్ చేసి హల్చల్ చేశాడు. అయితే తాజాగా ట్రోల్స్ చేస్తే ఏంటి, don't care అంటూ రెండో సినిమాను లైన్ లో పెట్టాడు. గరుడన్ లాంటి సూపర్ హిట్ చిత్రాన్ని తెరకెక్కించిన దురై సెంథిల్ కుమార్ తో రెండో సినిమాను ప్రకటించాడు. షూటింగ్ కూడా ప్రారంభమైంది. శరవణ్ ఈసారి కొంచెం గడ్డం పెంచి కొత్తగా కనిపించేందుకు ప్రయత్నించబోతున్నట్టు తాజా స్టిల్స్ తో అర్థమవుతోంది. మరి శరవణ్ నటుడిగా తనను తాను నిరూపించుకేందుకు ఈసారి ఎలాంటి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గా నెలకొంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.